ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరుకుంటుంది. ఇదే క్రమంలో ఒక్కొక్కరుగా పార్టీలకు మద్దతు ఇచ్చేటువంటి నాయకులు, పార్టీల తరపున ప్రచారం చేసేటువంటి అగ్రనేతలు వీరందరూ కూడా ఏపీకి క్యూ కడుతున్నారు. ఇంకా రెండు రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ దశలో janasena party అధినేత పవన్ కళ్యాణ్కి క్రమక్రమంగా మద్దతు పెరుగుతోంది. అలానే మెగా కుటుంబం నుంచి ఎవరెవరు రాబోతున్నారు అనేటువంటి చర్చకి ఇప్పటికే ఒక ఫుల్ స్టాప్ పడింది. మరోవైపు ఆయనకు మద్దతు పలికేటువంటి హీరోలు, మెగా ఫ్యామిలీ హీరోస్ ఎవరెవరు అనేటువంటి చర్చలో ఒక కొత్త పేరు కూడా జాయిన్ అయింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి పుష్ప సినిమాతో బెస్ట్ యాక్టర్గా జాతీయ అవార్డు అందుకున్న allu arjun పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటించారు. ఇప్పటివరకు అనేక మంది చర్చలు జరిపినటువంటి సందర్భాలను మనం చూసాం. పవన్ కళ్యాణ్తో మెగా ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారంటే చిరంజీవి గారికి సంబంధించి ఒక క్లియర్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీ నుంచి ఇమీడియట్గా చాలామంది రియాక్ట్ అయ్యారు. న్యాచురల్ స్టార్ నాని లాంటి వాళ్ళు ట్విట్టర్ ద్వారా మద్దతు ప్రకటించారు. అలానే ఇప్పుడు తాజాగా మెగా ఫ్యామిలీ అదే కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి హీరోగా ఉంది. అలానే తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్నటువంటి allu arjun కూడా పవన్ కళ్యాణ్తోనే తన ప్రస్థానం, తన ప్రయాణం అనేటువంటి రీతిలో ఒక ట్వీట్ చేశారు. అదేంటో ఒకసారి చూద్దాం మనం. పవన్ కళ్యాణ్కి మద్దతుగా janasena party ముఖ్యంగా గెలవాలి, పవన్ కళ్యాణ్ ఆయన ఆశించినటువంటి లక్ష్యాలు చేరుకోవాలనేటువంటి అంశాలను ప్రస్తావిస్తూ allu arjun చేసినటువంటి ట్వీట్ ఇది. My heartfelt wishes to Pawan Kalyan garu on your election journey. అలానే I have always been immensely proud of you, the proud of the path you have chosen, dedicating your life to service. Pawan కళ్యాణ్కి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణం, ముఖ్యంగా కుటుంబంలో మిగతా వాళ్ళందరూ కూడా సినిమా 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 అని బతుకుతున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా ప్రజాసేవలోకి వెళ్ళాలనేటువంటి ఆలోచన, అలానే రాజకీయాల్లో అడుగు పెట్టాలనేటువంటి ఆలోచన ద్వారా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఆయన ఫిలాసఫీని, ఆయన తన లైఫ్ని, తన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసి రాజకీయాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం పైన మొదటి నుంచి కూడా ఆయన ఆసక్తి ఉంది. నాకు మీ మీరు ఎంచుకున్నటువంటి మార్గాన్ని చూసి గర్విస్తున్నానని చెబుతూనే, as a family member my love and support will always be with you. నా ప్రేమ ఒక కుటుంబ సభ్యుడిగా నా ప్రేమ కానీ మద్దతు కానీ మీకే ఉంటుంది. My best wishes for achieving all the all that you aspire for. అంటే మీరు అనుకున్న లక్ష్యాలు సాధించాలి అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ ఆయన ట్వీట్ చేశారు. కొద్దిసేపటి క్రితం ట్వీట్ చేశారు. వరుసగా దానికి మద్దతుగా పవన్ కళ్యాణ్ అభిమానులు, అలానే janasena party నాయకులు, గతంలో allu arjun పవన్ కళ్యాణ్ కలిసి ఉన్నటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు Allu Arjunకి అంత ప్రాధాన్యం ఎందుకు వస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ఒకసారి విశ్లేషించి చూస్తే, మెగా ఫ్యామిలీ నుంచి వచ్చి అలానే రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా ఎలా అయితే ఎదిగారో అలానే అదే స్థాయిలో allu arjun కూడా ఎదిగారు. ఆయన జాతీయ స్థాయిలో తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటివరకు తెలుగు ఇండస్ట్రీలో గత ఎనభై తొంభై ఏళ్ళుగా ఎవరూ సాధించలేనటువంటి ఘనత జాతీయ ఉత్తమ నటుడిగా కూడా నిలిచి తన గౌరవాన్ని ఒక రకంగా తెలుగు ఇండస్ట్రీ గర్వాన్ని పెంచినటువంటి కథానాయకుడిగా Allu Arjunకు ఒక ప్రత్యేకత ఉంది. అలానే పవన్ కళ్యాణ్కి Allu Arjunకి మధ్య ఏదో భేదాభిప్రాయాలు ఉన్నాయి, ఏదో ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేస్తున్నటువంటి హడావుడిని కంట్రోల్ చేయడానికి ఆయన మాటలు, ఆయన చెప్పినటువంటి మాటల్ని ఆసరాగా తీసుకుని ప్రచారం చేశారు. ఇదే క్రమంలో రాజకీయంగా పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టేటువంటి ఉద్దేశంతో ఆయన ప్రత్యర్థులు పదే పదే చిరంజీవి గారిని పొగుడుతూ పవన్ కళ్యాణ్ని తక్కువ చేయడం, అలానే Allu Arjun ఈ మధ్య కొత్తగా కంపారిజన్ Allu Arjunతో పోలుస్తూ పవన్ కళ్యాణ్ తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ వీటన్నిటికీ కూడా ఒక ముగింపుగా ఒక ఫ్యామిలీ మెంబర్గా మీరు ఎంచుకున్నటువంటి మార్గాన్ని చూసి మేము గర్వపడుతున్నాం. ప్రజాసేవలో మీరు వెళుతున్నటువంటి విధానం ఖచ్చితంగా స్ఫూర్తిదాయకం అనేటువంటి మాట చెబుతూనే కుటుంబ సభ్యుడిగా నా ప్రేమ మద్దతు ఎప్పుడూ మీతోనే ఉంటుంది అనేటువంటి మాట కూడా Allu Arjun చెప్పారు. ఇక ఆయన ఆశించినటువంటి ఉన్నత లక్ష్యాలని ఖచ్చితంగా చేరుకోవాలి అనేటువంటి సంకల్పాన్ని కూడా Allu Arjun చెప్పారు. ఇది మొత్తానికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, janasena కార్యకర్తలకి, జన సైనికులకి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి మెడిసిన్గా మనం చూడాలి. ఇంకొక నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార పర్వం ముగియబోతున్నటువంటి తరుణంలో Allu Arjun ఈ ప్రకటన చేయడం ఖచ్చితంగా janasena నాయకుల్ని ఉత్సాహపరిచేటువంటి అంశం అవుతుంది. ఇక సినిమా ఇండస్ట్రీ తరపున కూడా చాలామంది మాట్లాడారు. సినీ నటులు తేజ సజ్జా కావచ్చు, వీళ్ళందరూ కూడా వరుసగా ట్వీట్స్ చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎంచుకున్నటువంటి మార్గంలో ఆయన సమర్థిస్తే రేపు రాబోయేటువంటి పార్టీలకి లేదా అధికారంలోకి వేరే వాళ్ళు వస్తే తాము ఇబ్బంది పాలవుతాం అనేటువంటి ఆలోచన ఉండేది. అయితే ఇప్పుడైతే మెగాస్టార్ చిరంజీవి తన మద్దతుని పవన్ కళ్యాణ్కి ప్రకటించడం కూటమికి ఒక రకంగా ఉత్సాహం ఇచ్చేటువంటి నిర్ణయంగా అది కనిపించింది. ఆ తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీలో అనేక మంది వరుసగా janasena, తెలుగుదేశం, టీడీపీ కూటమికి మద్దతు ప్రకటిస్తున్నారు. ఇప్పుడు Allu Arjun చేసినటువంటి ఈ ట్వీట్ ద్వారా ఒక కొత్త ఉత్సాహం వచ్చింది కూటమిలో అని భావించవచ్చు. అలానే చివరి రెండు రోజుల్లో ప్రచారానికి కూడా మెగా ఫ్యామిలీ నుంచి మరికొందరు వస్తారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఢిల్లీ వెళ్ళారు మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీతో కలిసి పద్మ విభూషణ్ అవార్డు అందుకోవడం కోసం ఆయన తనయుడు రామ్ చరణ్, కోడలు ఉపాసన, భార్య సురేఖ అందరితో కలిసి వెళ్ళారు. ఆయన అవార్డు అందుకున్న తర్వాత మళ్ళీ హైదరాబాద్ తిరిగి వస్తారు. ఆ తర్వాత మరొకసారి పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది అని, అలానే కూటమికి మద్దతుగా, ఎందుకంటే తెలంగాణలో బీజేపీ నాయకులు చిరంజీవి మద్దతు కోరుతున్నారు. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం చిరంజీవి గారితో అనేక దఫాలుగా చర్చలు, సంప్రదింపులు జరిపింది వివిధ అంశాలకు సంబంధించి. అలానే పద్మ విభూషణ్కి ఆయన గౌరవాన్ని దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఈక్వేషన్స్ అన్నీ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి మద్దతు ఖచ్చితంగా బీజేపీ కూటమి వైపు ఉందనేటువంటి సంకేతాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల్లో ప్రచారానికి చివరి రెండు రోజుల్లో మరిన్ని హైలైట్స్ ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి మాట మెగా కాంపౌండ్ నుంచి వినిపిస్తుంది. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ని పిలిచి మరొకసారి అభినందిస్తారా, లేదా ఆయనే Pithapuram వెళ్ళి ఒకసారి ఆయన పలకరిస్తారా, ఇలాంటివి ఏమైనా జరగబోతున్నాయా, వర్చువల్గా ఏదైనా మాట్లాడబోతున్నారా, ఇలాంటి చర్చలు కూడా బయటకు వస్తున్నటువంటి తరుణంలో మెగా ఫ్యామిలీ నుంచి allu arjun చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు సంచలనంగా చూడొచ్చు మనం. మరొక రెండు రోజుల్లో పతాక సన్నివేశాన్ని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రచార పర్వంలో చూడబోతున్నాం అనేటువంటి మాట చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.